ఉద్యోగాలు వచ్చే వరకు గోపాలం సిద్ధార్థ మాజీ.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇంజనీరింగ్ సెక్షన్ సంబంధించి సమ్మె జరుగుతుంది. దానికి మద్దతుగా ఈరోజు నర్సీపట్నం మున్సిపాలిటీ ఇంజనీరింగ్ సెక్షన్ నుంచి స్పీకర్ గారికి మా యొక్క జీతాల విషయమై మరియు సంక్షేమ పథకాల విషయమై డిమాండ్ నోటీస్ ఒకటి ఇవ్వడానికి వచ్చామండి. ఈరోజు స్పీకర్ గారికి డిమాండ్ నోటీస్ అందించాము. ఆయన సానుకూలంగా స్పందించి మా యొక్క విన్నపాలు తీసుకొని మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాం.
నమస్కారం అండి. మేము నర్సీపట్నం మున్సిపాలిటీ ఇంజనీరింగ్ సెక్షన్ లో పనిచేస్తున్నాం అండి. రాష్ట్ర వ్యాప్తంగా ఇంజనీరింగ్ సెక్షన్, మా ఇంజనీరింగ్ మొత్తం యూనియన్ అంతా జీతాల విషయమై నిరసన సమ్మె చేస్తున్నారండి. మాకు చాలీ చాలని జీతాలతో మా కుటుంబ పోషణ చాలా దారుణంగా ఉందండి. గత సంవత్సరం 5 సంవత్సరాల్లోనే సీపర్లో ధర్నా చేస్తే వాళ్ళకి 15,000 జీతం ఉంది కానీ 21,000 చేశారు. కానీ మాకు ఇంజనీరింగ్ సెక్షన్లో ఉన్న మాకు 15,000 ఇస్తున్నారు. ఆ 15,000 PF ESI cut అయిపోగా మాకు 13,000 చేతికి వస్తున్నాయండి. ఈ 13,000తోటి మా కుటుంబ పోషణ చాలా దారుణంగా ఇబ్బందికరంగా ఉంటుందండి. అందువల్ల ఈ చాలీ చాలని జీతంతో మేము బతకలేక మా ఇంజనీరింగ్ సెక్షన్ మా రాష్ట్రం మొత్తం మీద జీతాల కోసం ధర్నా చేస్తున్నామండి. దానివల్ల మాకు న్యాయంగా స్కిల్డ్ ఉన్న వాళ్ళకి 29,200, నాన్ టెక్నిక్ వాళ్ళకి 24,500 జీతం ఇవ్వాలని చెప్పేసి మా రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేస్తున్నారండి. అందువలన మేము కూడా నర్సీపట్నం మున్సిపల్ తరఫున మేము కూడా సమ్మెలోకి నిరసనగా దిగామండి. దానివల్ల మాకు న్యాయం చేస్తారని మాకు గవర్నర్ స్పీకర్ గారికి వినతిపత్రం ఇచ్చామండి. ఆయన కూడా దానికి స్పందించి మీరందరూ మీ సమస్యల్ని సీఎం గారి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి మీకు న్యాయం చేకూరుస్తామని చెప్పి ఆయన కూడా మాకు హామీ ఇవ్వడం జరిగిందండి. అందువలన మున్సిపల్ మినిస్టర్ గారైన నారాయణ గారికి, అలాగే డిప్యూటీ సీఎం చంద్రబాబు పవన్ కళ్యాణ్ గారికి చెప్పి మాకు మా సమస్యలు పరిష్కారం చేస్తారని తెలియజేస్తున్నామండి.